Prabhu, Khushbu జంటగా నటించిన సెన్సేషనల్ తమిళ సినిమా చిన్న తంబి ఆధారంగా రూపొందిన తెలుగు చిత్రం చంటి. విక్టరీ వెంకటేష్, అందాల నటి మీనా జోడీగా తెరకెక్కిన ఈ సినిమాకి రవిరాజా పినిశెట్టి దర్శకత్వం వహించగా, క్రియేటివ్ కమర్షియల్స్ పతాకంపై కెఎస్ రామారావు నిర్మించారు. మ్యూజిక్ మాస్ట్రో ఇళయరాజా స్వరకల్పంలో రూపొందిన పాటలన్నీ విశేషాదరణ పొందాయి. మెగాస్టార్ చిరంజీవి క్లాప్తో ప్రారంభమైన చంటి 1992 జనవరి 10న విడుదలై సంచలన విజయం సాధించింది. చంటి శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ సుదర్శన్, వరంగల్ రామయ్య చిత్రమందిర్, నిజామాబాద్ లలితమహల్, ఖమ్మం శ్రీనివాస, కరీంనగర్ లలితమహల్, కర్నూలు ఆనంద్, కడప కృష్ణ, అనంతపూర్ శాంతి, మదనపల్లి కృష్ణ, ప్రొద్దుటూరు సుధా, నంద్యాల రామనాథ్, ఆదోని ద్వారక, గుంటూరు గౌరీశంకర్, తెనాలి రత్న, ఒంగోలు గోపి, చిలకలూరుపేట నాగార్జున, ఏలూరు సాయిబాలాజీ, భీమవరం కిషోర్, తణుకు లక్ష్మి, తాడేపల్లిగూడెం శేష్మహల్, రాజమండ్రి రంభ, కాకినాడ తిరుమల, అమలాపురం వెంకటరమణ, తుని శ్రీనివాస, విజయవాడ అన్నపూర్ణ, మచిలీపట్నం రాధిక, గుడివాడ శరత్, నెల్లూరు కృష్ణ, వైజాగ్ జ్యోతి, విజయనగరం మినర్వా, అనకాపల్లి రాజా, శ్రీకాకుళం రామలక్ష్మణ్, తాటిపాక శ్రీలక్ష్మి. డియర్ వ్యూయర్స్, చంటి సినిమాని అప్పట్లో మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.